Sye Raa Telugu news టీవీకి స్వాగతం. నంద్యాల వైన్ షాప్లో చోరీ. నంద్యాల పద్మావతి నగర్లోని వారాహి వైన్ షాప్లో చోరీ జరిగింది. వైన్స్ యజమాని శ్రీనివాసులు మాట్లాడుతూ ఇరవై ఐదు వేల రూపాయల విలువైన మద్యం మరియు పదహారు వందల రూపాయల నగదు చోరీ అయిందని రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
లేకపోతే ఇటు రండి ఇద్దరుగా.
షటర్ తాళాలు పగలగొట్టి గ్రిల్ ఉంటే గ్రిల్లో నుంచి దూరి పదహారు వందల కట్ నోట్లు తీసుకొని black and white, black dog, black label costly సుమారుగా ఒక ఆరు, ఒక వన్ నైట్ రేంజ్లో ఒక మూడు ఫుల్లు తీసుకొని మా దాంట్లో తీసుకొని వెళ్ళిపోయినాడు. ఆ రోజు ఉదయం టూ టౌన్ పోలీసు వారు ఇన్ఫార్మ్ చేసినాము. వాళ్ళు వచ్చి చూసుకొని కేసు నమోదు చేశారు.
మందు అమౌంట్ ఎంత పోయి ఉంటుంది అన్న? అమౌంట్ ఎంత పోయి ఉంటుంది? క్యాష్ ఎంత పోయింది?
క్యాష్ పదహారు వందలు, అమౌంట్ ఇరవై మూడు వేలు.
మందు
మందము.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.